మామా ప్రణామములు.
ఆయుష్మాన్ భవ వాసుదేవ. నీకును పాండవులకును క్షేమమే కదా?
క్షేమమే మామా, క్షేమమే. కర్ణ, సుయోధన, క్షేమమేనా? ఆర్య విద్వత్ మహాసభకు శ్రీకృష్ణుని నమస్సుమాంజలు. మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకమునెల్లా కాపాడుమని నిన్ను యాచించుటకై పాండవ దూతయై నీ వద్దకు వచ్చి తిని మామ, పాండవ దూతయై నీ వద్దకు వచ్చి తిని. తమ్ముని కొడుకును మామ, నీ తమ్ముని కొడుకును సగపాలిమ్మనిరి. అటుల ఇష్టపడమయే నీవు. ఐదు ఐదుగురకు ధర్మముగా ధర్మముగా నీ తోచినట్లు మనోబొమ్మ వారు మామా.
కురుకులేశ్వర, అఖిల రాజన్య చూడాముల చేతను ప్రశంసారపై నీ వంశ భవిష్యం ఇప్పుడు నీవు తీసుకున్న నిర్ణయంపై ఆధారపడి ఉన్నది. కావున ఈ సంధి విషయమై తనయుల వినిచదవో లేక ఈ తనయులతో ఏమి అని స్వతంత్రించదవో. చనుమొకదారిని లేవే అని అనియగు వంశక్షయం బునగు కురునాథా. మామ, సకల సామంత మంత్రి పురోహిత విత్త జనుల చేతను సకల రాజన్యుల చేతను ప్రశంసార్హమైన మీ వంశ భవిష్యం, అట్లాగే మీ వంశ ప్రతిష్టను కూడా సుప్రతిష్టము చేయను. మీ వంశ గౌరవం ఎట్టిదేనైనా చదువు నీతియు శాంతి దాంతియో విశేష ఖ్యాతియో చాతురీ కథనాటోపములంగలట్టి నృపలోకం వెల్ల అగ్గించు సంపద సొంపారు కులము మీ కులము. మీ వారందరూ నిత్య సత్య దయాశాలులు. ఆ కీర్తి నిలుపుకొనవయ్యా పాండురాజాగ్రజా. 12 సంవత్సరముల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము జరిగిన మా పాండవుల నయ వినయశీలము, వారి సమస్త అస్త్ర నైపుణ్యము ఒక్కసారి వినిపించదనుగాక శ్రద్ధగా ఆలకించండి. పతితులుగారు నీ ఎడల భక్తులు, సుంఠలుగారు విద్యలం చతురులు, మంచివారు నృప సంతతికి తలలో నాల్కలు, అచ్యుతునకు గూర్చువారు రణసూరులు పాండవులు.
కాదు, భోజన ప్రియులు వారు, భోజన ప్రియులంటిది.
ఏమంటివి కర్ణ? <laughs> చూద్దుగానిలే. రణసూరులు పాండవులు అట్టివారలు అతి దీనులై అడుగగా మామ, అతి దీనులై అడుగగా ఇక ఏటికి సంశయింపగా మామా. ఫలితార్థము చెప్పితిని. వారేవురును ద్రౌపదిను వేర్వేరుగా చెప్పబడిన మాటలు ప్రకృత అనుపయోగంబులగడం చేసి విరమించి తిని మామ, విరమించి తిని
అల్లుడా వాసుదేవ, సర్వమెరింగియు నన్ను నెపపెట్టుతున్నావు.
మామ.
గుడిన గుట్ట చేత కొంతకాలం వేలే పుడమి పాండురాజు కొడుకులు ఇప్పుడేనుకో దొడంగిరి. ఈ కారణమున ఈ కారణమున గుడ్డిదయ్యే మాట కూడా నేడు కృష్ణ. గుడ్డిదయ్యే మాట కూడా.
అన్న, ఆ శ్రీకృష్ణుడి మాట విని ఆ ఐదూర్లు వారికిచ్చి ఈ యుద్ధమును ఆపరాదే. ఇంత మంచి అవకాశం మరి అన్నడు దొరకదు. అన్న, ఒక్కసారి ఆలోచించు.
ఈ ముదుసలి అప్పుడే తన వాచా కౌశలమును ప్రదర్శించుచున్నాడు. ఎరుగుదును మామ, ఎరుగుదును. అయినను పెద్దవాడివని నీతో ఇంతగా విన్నవించుకుంటుని. అట్టి కులంబునను పొడిమి, అట్టి కులంబునను పొడిమి, అట్టి మహాత్ముడు పాండురాజుతో పుట్టినవాడుగా. పుడమి పంపిరివో మగ ఏమినట్టి నీ కట్టిన పాపమెట్టిదియో కష్టము రానై ఉండే పుత్రులను బట్టి అదెట్టు నీగెదవో పార్థివ సత్తమా నీతి విత్తమా. కార్యము దుర్భరము కావున నీతో ఇంతగా చెప్పవలసి వచ్చినది. నీ ఓపిక అనుసరించి చేయుము. మా పాండవుల చేత సుశ్రుతనే చేయించుకున్నదేమో సంగ్రమే చేయించుకున్నదో అది నీ ఎందున్నది మామ. మా పాండవులు ఇందులకైనను అందులకైనను మరెందులకైనను సంసిద్ధులై ఉన్నారు మామ, సంసిద్ధులై ఉన్నారు.
వాసుదేవ నా యోపినంత నీ ఎదుటనే ఉపదేశించద.
మామ,
నందనందన, అతడు పాపమే కట్టెనో పుణ్యమే కట్టెనో ప్రకృతము మనకది విచార్యము కాదు. నీవు దూతవు, దూతవై వచ్చిన వాడు నీ వక్తవ్యాంశమేదో చెప్పుకొను. అధిక ప్రసంగము చేయుటకు ప్రాజ్ఞులు అంగీకరింపరు.
ఓ ఈ సూతపుత్ర, నందనందనుని మాట అటుండనిమ్ము. నీకు ఈ సభలో అప్రస్తుత ప్రసంగము చేయుటకు ఎవరు అధికారం వస్తున్నారో తొలుత వచింపుము. చెప్పదొరకోన విషయము ఒప్పో తప్పో ముగింపకుండగా నడుమ తప్పనుట తగునే సభలో. ఎప్పుడు గురువంతవానికే నియు కుమతి.
రాధేయ, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమునకు కారణము చెప్పనే చెప్పి ఉన్నాడు. మరలా చెప్పవలసిన చెప్పగలడు. నడుమ ఈ దుందుడుకులు ఎందులకు? సరసము దారిబోక ఎదిరి శక్తి ఎరుంగక పాడి మాలి భూవరులకు కూర్చువోడనని వాయడు వచ్చినట్టు ప్రేలగా.
నురువరు జల్తును వరులో ఎనిమెత్తురో సూతపుత్రం నలుగురు తను ద్రోవగా నడువబోవు ఇది ఎచ్చటి పాప కర్మమో. ఆ ఆ ఆ.
ఓ కుంభసంభవ, ముదిమిచే మతి తప్పిన ఈ గాంగేయునితో పాటు నీకు కూడా మతిపోయానాయామి. కూడుంగుడ్డయో సంగి బ్రోచు విభుని ఒక్కడెవడో వచ్చి దూరాడం దూచు దూరకుండుటకు ఓ దేవుడు కాదు, భీష్ముడో ఓ దేవుడు కాదు.
ఓయి రాధేయ, సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య ధౌరేయ, నీవు సేవకుడవు. సేవకుడవు నీకు చితంబులకు ధర్మములు పెద్దలైన భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావుగా. న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణం అనావశ్యకంబు. ఏమంటివేని కుంటుతనంబుచే కలపకూడని చేయులు చేసి రాజు నీ అంటున్నా నిక్కమంచు సభయందర కొన్ని సదమ్ము చేసి నీ కంఠ సమం ఔరా కొంకుమటి కందువ చందము లేకయున్న నీ దింటర పాటు చెందుటకు హేతువు జల్పము సూతనందన.
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణంబు అనావశ్యకంబు అని కదా నీవు ప్రకటించినవి. కానీ అది ఈ గాంగేయ ఎడల ప్రయోగింపతగనిది. ఏమంటివేని? అభిజాతత్వము కలుగు చాన సతీ అంటైయుండగా దుర్మదారభటిని కొలువున కీర్చి తెచ్చి కటి వస్త్రం వల్లగా దాసివి ఈ సభలో ఇరుండు వశివపు మంచు తొడాస్పాదింపగా చూసి రాజభయము దిగద్రావి రేణిగిరి దుష్కార్యము బనంగాలిదే. ఆ ఆ.
ఓయే వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని నాడు సుయోధనాదులను ప్రశంసించిరా? లేక నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నడివినంతనే వారికన్నా పెద్దవైతివా? దీనికంతటికో ప్రథమ కారణము నీ తండ్రియే కదా. కావున తిరుమల దుష్ట చేష్టలు నివారింపబూనుడి కంటే పెద్దల కూరగుండుటియే పరమధర్మము. అత్యుత్కటైః పుణ్య పాపైర్హైవ పరముచ్యతే అనే శాస్త్రములు వాగునుచున్నవి.
ఏది ఏమైనను ఈ సుయోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయము ఈ అంగరాజునికి తక్కిన వారికి తెలియదు. లేదేని ఖచ్చియమా అన్పి కౌరవులగా అచుతలంపున సంధి చేయగా మచ్చిక మేగుదెల్చి హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా అచ్చపు రాజభక్తి గలదంతయు వెల్లడి చేయు భంగి మత్సరి ఈ మత్సరి సూతపుత్రుడభిమానము చేకలకింప ఏటికి.
నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత పరిజ్ఞాన ధనుర్వేద సార ఆచార్య పుత్ర సదనము చేయవచ్చిరని కాది ముకుందుని మాట చొప్పునన్ బెదరి సుయోధనుడు తన తీరము నీరము పాలు చేయుచున్.
విలయంబోదంబు ధారా విసరము వలె ఓరోరి అలింగవచల రాధానందులా, ఇంకెన్ని నాళ్ళు మీరవలు పలికెదవురా. విలయంబోదంబు ధారా విసరము వలె ఉర్వి ప్రియల్ మధ్య భాగంబులు నిండల్ వేలు బాణంబులందునలు వెల్మోని కాండి కర్ణ నిలుమోరి పారుబోత నిలు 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 మల్చు నిను వెన్నాడల్ చూడంగల కాలం వెగుదల్చే. ధర్మము వలదు గర్వము వలదు ఉగ్రంపు యుద్ధమున.
తండ్రి కురునందన, మనమందరము కార్యార్థి అయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోజింపవలయను కదా తండ్రి. మీలో మీకు ఈ అకారణ పరస్పర కలహము లేల. రాధేయ, నీవింక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపము. మా సుయోధనుడెక్కడా? కుమారా, దగ్గరకు రమ్ము నాయన.
కర్ణ,
మిత్రమా,
ఈతడేవో కొరగాని పలుకులు ఉపదేశించును, కానిమ్ము విందము.
తండ్రి ప్రణామములు.
ఆయుష్మాన్ భవ కుమార. వాసుదేవుడు పాండవ రాయబారిగా మన కడకు వచ్చి ఉన్నాడు. అతడు మనకు ముఖ్యముకు బంధువు. కావున ఆ అనఘు మాటలు నిరాకరింపక తగిన విధమున ప్రత్యుత్తరము చెప్పుము తండ్రి.
తండ్రి, నేను కొత్తలో ఉన్నవి వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఈతడును చెప్పును. అందులకు నేను అంగీకరింపనని ఈ సభలో తెలియని వారెవరు?
తండ్రి, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామాది మన మహారథికులందరూ సంధి కొడంబడు ఎందే కృతనిశ్చయులై ఉన్నారు. ఇక ఆ పాండవులైనను ఐదు ఊళ్ళిచ్చిన చాలు మాకనిరట. అన్యాయంబుగా ఏలదాయాద ద్వేషము మేటి సంగరము చేయ చాలునే. నీకు కర్ణాదుల్గల్గ భయం బిగేలయను ధైర్యం ఉండగవోలు. నేడేది తెలుపుము కవ్వటిల్ దొడరు వారు ఎవ్వారో నా ముందర. ఆ ఆ నాయన, మరి ఒక ముఖ్య విశేషము, నాకు ఆ భీమార్జునుల శక్తి అన్నను ఈ కృష్ణుని యుక్తి అన్నను భయము లేదు లేదు.
తండ్రి.
నేను భయపడుతున్నది ఆ ధర్మజుని ధర్మ బలములకే. అది అజేయము. దాని ఎదుట నీవు కాదు, నేను కాదు, దేవతలు సైతము తల వంచి తీరవలసినదే. కానీ ఎంతటి ఎంతటి ఇక్కట్టులు, ఎన్ని ఇక్కట్టులు సంభవించినను ఆ పాండవులు మనగలుగుచున్నారనినా దానికి కారణము ఆ ధర్మజుని ధర్మనిష్టయే. కావున యోచించి సమాధానము చెప్పుము నాయన.